రేపు రాత్రి పన్నెండు గంటల తర్వాత మీనరాశి వారికి గోల్డెన్ టైం స్టార్ట్ అవ్వబోతోంది. మీకు మట్టిని పట్టుకున్న బంగారమే. ఒక స్త్రీ కారణంగా మీ జీవితమే మారిపోతుంది. రేపు రాత్రి పన్నెండు గంటల తర్వాత నుండి కూడా మీనరాశి వారికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరికి ఏ విధమైన జీవితం మొదలు కాబోతుంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, ముఖ్యంగా ఒక స్త్రీ కారణంగా వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే వెంటనే గురువుగారిని సంప్రదించండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం పూజారి గారు ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంగా ఉన్న వారికి ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇలా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, ఏ విధమైన సమస్యలకైనా సరే ప్రత్యేకమైన పూజలు జరిపించి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు కూడా చేస్తున్నారు. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. గురువు గారి phone number eight five double zero seven double nine three five four. మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి. అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మీనరాశికి చెందినటువంటి వారికి సమయం చాలా అదృష్టం అనేది కలిసి రాబోతుంది. ముఖ్యంగా రేపు రాత్రి పన్నెండు గంటల తర్వాత వీరి జీవితంలో కలగబోయే మార్పులని ఆపడం ఆ భగవంతుడి తరం కూడా కాదు. మీనరాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణం కనిపిస్తుంది. మీరు కోరుకున్నది ఏదైతే ఉందో అది మీ జీవితంలో ఈ సమయంలో లభిస్తుంది. మీ మీ రంగాలలో మీరు ఆశించిన గొప్ప ఫలితాలు రాబడతారు. అదృష్టం వరిస్తుంది. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబ సభ్యులతో చాలా ఆనందకర క్షణాలు గడుపుతారు. ఇష్టదైవాన్ని ఆరాధించాలి. మేలు జరుగుతుంది. ప్రారంభించిన పనులలో ఆటంకాలు అనేవి ఎదురయ్యే ఆస్కారం ఉంది కనుక జాగ్రత్త. ముందు చూపుతో వ్యవహరిస్తే సమస్యలు తగ్గుముఖం పడతాయి. మీ మీ రంగాలలో ఓర్పు, సహనం చాలా అవసరం. ఒక వ్యవహారంలో మీ ఆలోచనలు అందరి ప్రశంసలు అందుకుంటాయి. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. ప్రయాణాలలో అప్రమత్తంగా ఉండాలి. అవసరానికి తగిన సాయం కూడా అందుతుంది. బంధుమిత్రులను కలుపుకొని పోవాలి. ముఖ్యమైన విషయాల్లో ఉత్సాహం తగ్గకుండా చూసుకోవాలి. వ్యాపారంలో కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు తొందరపాటు అనేది అసలు పనికిరాదు. శ్రీ లక్ష్మీ స్తుతి మీకు శుభకరమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదు.
మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా చక్కటి అనుకూలత అయితే ఏర్పడుతుంది. మీరు కోరినది ఏదైతే ఉందో అది మీకు ఈ సమయంలో లభించబోతోంది. మీనరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి విద్యా, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మీనరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది అన్నీ కూడా ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. మీనరాశి వారికి ఈ ఏడాది రాహు నుండి విముక్తి లభిస్తుంది. అయితే శనిదేవుని ప్రభావం కూడా ఏ విధంగా ఉండబోతుందో మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. మీనరాశికి చెందినటువంటి వారి కెరియర్ పరంగా ఈ సమయంలో చూసుకున్నట్లయితే మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. మీరు ఉద్యోగం మారేందుకు కూడా ప్రయత్నాలు చేయండి. ఈ కాలంలో మీరు చాలా ఓపికగా పనిచేయాలి. కొందరు నిరుద్యోగులకు కొత్త ఉద్యోగం గురించి శుభవార్తలు కూడా వినిపిస్తాయి. అయితే మీరు చాలా కష్టపడాల్సి వస్తుంది. ఈవెంట్ మేనేజ్మెంట్, టెక్నికల్ రంగాలతో అనుబంధం ఉన్నటువంటి వారికి పని పరంగా మే తర్వాత కాలం చాలా బాగుంటుంది. ఉద్యోగులు విదేశీ ప్రయాణాలు చేసే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. వీరి ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే మీనరాశి వారికి ఆర్థిక పరంగా కొత్త ఏడాది సానుకూల ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే శుక్రుడు లగ్న స్థానంలో ఉంటాడు. అంతేకాదు సూర్యభగవానుడు లాభస్థానంలో ఉండడం చేత డబ్బు విషయంలో చాలా సానుకూల ఫలితాలు వస్తాయి. బుధుడు పదవ స్థానంలో ఉన్న సమయంలో ఆర్థిక పరంగా స్థిరత్వం ఉంటుంది. ఈ సమయంలో మీరు చాలా డబ్బు కూడా ఆదా చేస్తారు. ఈ రాశి వారికి కొత్త ఏడాది ఏప్రిల్ నుండి నవంబర్ వరకు వ్యాపార పరంగా చక్కగా అనుకూలత అనేది ఉంటుంది. ఈ కాలంలో మీరు మంచి పురోగతి కూడా సాధిస్తారు. ఎందుకంటే మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన శనిదేవుడు సాడేసతి రెండవ దశ ముగియనుంది. ఎందుకంటే శని దృష్టి కర్మ ఏడవ స్థానం నుండి తొలగిపోతుంది. దీంతో మీకు శుభ ఫలితాలు ఉంటాయి. అయితే రాహు లగ్న స్థానంలో ఉన్న సమయంలో కొన్ని గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. ఈ ఏడాది మీరు సమాజంలో గౌరవ మర్యాదలు కూడా పొందుతారు. వీరి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే మీనరాశి వారికి ఆంగ్ల నూతన సంవత్సరం అప్రమత్తంగా ఉండాలి. కొన్ని పాత సమస్యలు మీకు ఇబ్బందిగా కూడా అనిపించవచ్చు. ఈ సమయంలో మీరు ఎక్కువ మంది వైద్యులను సంప్రదించాల్సి ఉంటుంది. మీరు ప్రమాదాన్ని నివారించడం, జాగ్రత్తగా డ్రైవ్ చేయడం చాలా ముఖ్యం. లేదంటే మీరు గాయపడవచ్చు. మే నెల తర్వాత మీకు తలకు సంబంధించిన సమస్యలు కూడా ఎదుర్కొనే అవకాశాలు అయితే ఉన్నాయి. యోగా చేయడం వలన ఇది ఆరోగ్యం పైన సానుకూల ప్రభావం కూడా ఈ సమయంలో మీకు చూపనుంది. ఈ మీనరాశి వారికి ఏడాది విద్యాపరంగా మార్చి వరకు సాధారణంగా ఉంటుంది. మార్చి తర్వాత మే మధ్య వరకు కూడా సమయం అనుకూలంగా మారుతుంది. ఈ కాలంలో పోటీ పరీక్షలలో, ఇంటర్వ్యూలో కూడా మీరు చక్కగా విజయం సాధించవచ్చు. మీరు విదేశీ విద్య కోసం విదేశాలకు వీసా కూడా పొందవచ్చు. ఆగస్టు నుండి అక్టోబర్ వరకు నెలలు శుభప్రదంగా ఉంటాయి. ఈ కాలంలో సోమరితనం వదులుకోవాల్సి వస్తుంది. మీరు ప్రతికూల ఆలోచనలకు ముందుగా దూరంగా ఉండాలని సూచన. చూశారు కదండి, ఈ మీనరాశి వారి గురించి అయితే అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి క్లియర్గా తెలుసుకుందాం. ద్వాదశ రాశుల్లో మీనరాశి చివరి రాశి. ఇది రాశి చక్రంలో పన్నెండవ రాశి. పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు.
మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. మీనరాశి పూర్వభద్ర నాలుగో పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, అందమైన రూపాన్ని కలిగిన వారుగా ఉంటారు. ఉత్తరభద్ర నక్షత్రంలో జన్మించిన వారు చక్కటి సుందరమైనటువంటి రూపము, సద్గుణ గుణాలతో పాటు ధర్మమును కూడా తెలిసి ఉంటారు. శత్రునాశనం చేయవారుగాను సుఖ జీవితానికి వీరు అలవాటు పడిన వారుగా కూడా ఉంటారు. అయితే ఉత్తరభద్ర ఒకటో పాదంలో జన్మించిన వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నట్టు ఇతరులపైన అధికారం చలాయించే నైజాన్ని కలిగి ఉంటారు. ఉత్తరభద్ర రెండో పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, గొప్పవారు, పండితులు. వీరితో స్నేహం చేస్తారు. జ్యోతిష్య పరిచయం కూడా వీరికి ఉంటుంది. రాజకీయ ప్రవేశం కూడా వీరు చేస్తారు. ఉత్తరభద్ర మూడో పాదంలో జన్మించిన వారు కళా నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. పరస్త్రీ సాంగత్యం కోరుకుంటూ ఉంటారు. వీరికి దైవభక్తి హెచ్చుగా ఉంటుంది. వీరు కార్యసూర్యులను కూడా చెప్పాలి. ఉత్తరభద్ర నాలుగో పాదంలో జన్మించిన వారు ప్రజలను ఆకట్టుకునే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. చాలా చాతుర్యంగా మాట్లాడుతూ ఉంటారు. రేవతి నక్షత్ర ఒకటో పాదంలో జన్మించిన వారు అందరి గౌరవ మర్యాదలు పొందుతారు. చాలా అదృష్టవంతులు. సుఖ జీవితానికి వీరు అలవాటు పడతారు. రేవతి నక్షత్ర రెండో పాదంలో జన్మించిన వారు పాప పనులు చేయడంలో వీరికి అధికమైన ఆసక్తి ఉంటుంది. పరస్త్రీ సాంగత్యం కోరుకుంటూ ఉంటారు. తమ కుటుంబం మీద కాకుండా ఇతరులపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. రేవతి నక్షత్రం మూడవ పాదంలో జన్మించిన వారు అందమైన రూపాన్ని కలవారుగా ఉంటారు. పాప పనులు చేయడంలో ఎక్కువ ఆసక్తి ఉంటుంది. రేవతి నక్షత్ర నాలుగో పాదంలో జన్మించిన వారికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. మంచి స్వభావాన్ని కలవారై ఉంటారు. దైవభక్తి ఉంటుంది. పెద్దలంటే గౌరవం కూడా ఉంటుంది. మీనరాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే ఈ రాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి చేత కాదు అని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి అసలు చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగానే కనిపిస్తారు. కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము కూడా ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు. కానీ అవతల వ్యక్తి మీద కక్ష మాత్రం అసలు తీర్చుకోరు. చూసారు కదా, మీనరాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.